మన తెలుగు మూవీస్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన Avantika Vandanapu ఇప్పుడు హాలీవుడ్లో టాక్ ఆఫ్ the టౌన్గా మారిపోయింది. అక్కడ హాట్ హాట్ అందాలతో బోల్డ్గా దర్శనమిస్తోంది. తెలుగు అమ్మాయి అయిన Avantika బ్రహ్మోత్సవం, ప్రేమం, రారండోయ్ వేడుక చూద్దాం, ఆక్సిజన్, అజ్ఞాతవాసి మూవీస్లో చాలా పద్ధతిగా కనిపించింది. కానీ ఆ తర్వాత హాలీవుడ్కే చెక్కేసిన ఈ భామ అక్కడ అందాలు ఆరబోస్తూ బోల్డ్ షో చేస్తుంది. 2020 నుంచి హాలీవుడ్లో కెరియర్ స్టార్ట్ చేసిన Avantika మూవీస్, వెబ్ సిరీస్లో ముఖ్య పాత్రలు చేస్తూ ముందుకు సాగుతుంది. ఇక ఆ తర్వాత 2021లో మెయిన్ లీడ్ ఛాన్స్ అందుకుని స్పిన్ అనే సినిమాలో నటించింది. అయితే ఈ సినిమా కంటే 2023లో రిలీజ్ అయిన mean girls movie Avantika super stardom ని తెచ్చిపెట్టింది. ఓవర్ నైట్లో స్టార్ని చేసేసింది. ఆ మూవీలో Avantika యాక్టింగ్ అండ్ బోల్డ్ షోకి హాలీవుడ్ టు బాలీవుడ్ తన పేరు మారుమోగుతుంది. ఇక ఆ మూవీలో Avantikani చూసిన తెలుగు ఆడియన్స్ అసలు తెలుగు సినిమాలో నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ ఇప్పుడు ఈ హాలీవుడ్ సినిమాలో నటిస్తున్న అమ్మాయి ఒకటేనా అని షాక్ అవుతున్నారు. బ్రహ్మోత్సవం సినిమా టైంలో మహేష్ బాబుని అచ్చ తెలుగులో ఇంటర్వ్యూ చేసి అందరినీ ఆకట్టుకున్న Avantika ఇప్పుడు హాలీవుడ్లో అమెరికన్ యాక్సెంట్లో ఇంగ్లీష్ మాట్లాడుతూ అదరగొడుతుంది. ప్రెసెంట్ హాలీవుడ్లో Avantikaki వరుస ఆఫర్స్ వస్తున్నాయట. హారర్ స్కోప్ సినిమాలో ఓ ముఖ్య పాత్రని చేస్తున్న Avantika ఏ క్రోన్ ఆఫ్ విషెస్ మూవీలో మెయిన్ లీడ్ చేస్తూనే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరిస్తోంది. మరి హాలీవుడ్లో ఈ భామ ఎంతటి స్టార్డమ్ అందుకుంటారో చూడాలి.